ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు ఈ శిబిరాన్ని నడుపుతున్నారు కదా, దీని గురించి చెప్పండి. ఎప్పటి నుంచి మొదలు పెట్టారు, ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ శిబిరము రాష్ట్ర వ్యాప్తంగా దీనికి స్పోర్ట్స్ అథారిటీ తరఫున నిర్వహించడానికి ప్రతి సంవత్సరం మే నెలలో విద్యార్థులకు సెలవులు మొదలవుతుంది కాబట్టి ఏప్రిల్ మాసం ఇరవై నాలుగు చివరి దినం అయిన తర్వాత విద్యార్థులకు మే మొదటి తారీఖు నుంచి మే ముప్పై ఒకటి వరకు లేదా జూన్ ఫిఫ్త్ వరకు ఈ శిబిరాన్ని కొనసాగించవచ్చు. అయితే అదేవిధంగా దీనికి ప్రతి జిల్లాలో రూరల్ ఏరియాలో అన్ని ఈవెంట్లు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో ఈ వేరు వేరు ఈవెంట్లలో దీనికి కేటాయిస్తూ ఉంటారు. అయితే నిర్మల్ జిల్లాలో వచ్చేసరికి పది వేసవి శిక్షణ శిబిరాన్ని అలర్ట్ అయిందని డివైఎస్ఓ గారు చెప్పడం వల్ల అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళము ఏంటంటే అక్కడ ఉన్న క్రీడాకారులకు ఏదైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే సీనియర్ ఉప అక్కడ క్రీడాకారులు కూడా ఉంటారు కాబట్టి వారి ద్వారా కూడా విద్యార్థులకు అక్కడ ఉండే విద్యార్థులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఒక అప్లికేషన్ పెట్టుకుంటే దీనికి చైర్మన్ కలెక్టర్ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ గారు కేటాయిస్తారు. ఆ కేటాయింపులో మనకు వాలీబాల్ వేసవి శిక్షణాన్ని కేటాయించడం జరిగింది. దానికి మే మొదటి తారీఖున మొదలుపెట్టేసి జూన్ ఫిఫ్త్న క్లోజింగ్ చేద్దామని అనుకుంటున్నాను. ప్రతిరోజు విద్యార్థులు అక్కడ ఇందులో యువకులకు అంటే ఏజ్ అనేది లేదు.
ఇప్పుడు ఎంతమంది నేర్చుకుంటున్నారు ప్రస్తుతం?
దీనికి ముప్పై నుంచి నలభై మంది పర్ఫెక్ట్గా వస్తున్నారు. అంటే స్కూలు విద్యార్థులు, ఇతర గ్రామంలో ఉన్న విద్యార్థులు కూడా రావడం జరుగుతుంది. అయితే దీనివల్ల ఏంటంటే ఉదయము వామప్ గంట సేపు ఎక్సర్సైజ్ లాంటివి చేసుకొని మళ్ళీ దానికి సంబంధించిన వాలీబాల్ స్కిల్స్ కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవడం, అంటే ఏ విధంగా పుష్ చేయాలి, ఏ విధంగా హ్యాండ్రమ్ చేయాలి, సర్వీస్ ఏ విధంగా చేయాలి అనేది నేర్చుకుంటే తర్వాత భవిష్యత్తులో ఆయనకు ఈ కాంపిటీషన్ లాంటిది జరిగినప్పుడు అక్కడ ఆయనకు ఉపయోగపడుతుంది. అంటే ఆయన సెలక్షన్ అయిపోయి ఒక రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి పోవడం జరుగుతుంది. అలాంటి జాతీయ స్థాయికి వెళ్ళినప్పుడు ఆ విద్యార్థికి మంచి ఇప్పుడు స్కూల్ ఏజ్లో అయితే త్రిబుల్ IT లాంటి సీట్స్ రావడానికి చాలా ఉపయోగపడుతుంది సర్టిఫికేటు. ఆయన జాతీయ స్థాయి ఒకవేళ ఆడి వచ్చిన విద్యార్థి అయితే కాబట్టి అలా ఉపయోగపడుతుంది. పైగా ఈ వేసవి శిక్షణ శిబిరాన్ని కలెక్టర్ గారి చేతుల మీదుగా వీళ్ళకు సర్టిఫికెట్ కూడా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అయితే మళ్ళీ సాయంత్రం పూట కూడా రెండు గంటలు వాళ్ళకు శిక్షణ ఇవ్వబడుతుంది. అంటే ఉదయము six to eight, evening five to seven, six thirty, one and half అవరే సరిపోతుంది. ఎందుకంటే ఎండ బాగుంటుంది కాబట్టి ఈ ఎండ వల్ల కొంచెం ఈవినింగ్ అవర్స్ని గంట గంటన్నరనే కేటాయించడం జరుగుతుంది. విద్యార్థులు ఏంటంటే దీనికి అమ్మాయిలు అబ్బాయిలు అని కాకుండా అందరూ రావడానికి ముందు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. స్కూల్
గ్రామం వాళ్ళేనా, ఇతర గ్రామాల వాళ్ళు కూడా వస్తుంటారా?
అంటే గ్రామాల వాళ్ళే ఎక్కువ మంది వస్తారు, చుట్టుపక్కల దగ్గరున్న వాళ్ళు కూడా వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దానికి సంబంధించిన తండ లాంటి దగ్గరనే ఉంది కాబట్టి వాళ్ళు కూడా వస్తున్నారు.
ఉమ్,
సో వాళ్ళకు ఉపయోగపడటానికి బాగా మంచి అవకాశం ఇది. అంటే పైగా ఏంటంటే ఈ కాలంలో విద్యార్థులు సమయాన్ని కేవలం ఫోన్ల ద్వారానో దీని దానో టైం వేస్ట్ కాకుండా ఉదయం లేచి ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొంచెం ఆయన బాడీ యాక్టివిటీ కొంచెం ఫ్రీగా అవుతుంది, కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
దాని ఉద్దేశము ఇంపార్టెంట్. అయితే దీనికి ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఈ సమ్మర్లో కొంచెం వాళ్ళ హెల్త్ని కాపాడుకోవడానికి చాలా, అంటే ఉదయం రెండు గంటలు అయినా ఆటకు వచ్చేస్తే గ్రౌండ్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ రెస్ట్ చేసుకొని ఇంట్లోనే ఉండే ఉద్దేశం ఉంటుంది అనేది చాలా ముఖ్యంగా దాన్ని
ఉమ్. అంటే సమయాన్ని వృధా చేసుకోకుండా ఒకటి నేర్చుకోవడం అనేది ఖ- ఇప్పుడు మరి మీరు ఎన్నేళ్ల నుంచి ఇది నేర్పిస్తున్నారు?
నేర్చుకోవడము. ఇది నా సర్వీస్ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్. నేను నాకు తెలిసి నేను ఇరవై సంవత్సరాల నుంచి ఖచ్చితంగా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం తీసుకుంటాను.
ఉమ్,
ఎందుకంటే నాకు నా అదృష్టం ఏంటంటే నా పోస్టింగ్కు నా విలేజ్కు దగ్గరనే ఉంటుంది ఎప్పుడు, కాబట్టి నేను అందుబాటులో ఉండడం నా లక్కీగా అనుకుంటా.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఎవ్రీ ఇయరు దాదాపు నాకు నెక్స్ట్ మళ్ళీ నా బడికి వచ్చే పిల్లలే కాబట్టి వాళ్ళకి చాలా ఉపయోగపడే విధంగా నాకు సహాయపడింది ఇది.
ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చెప్తున్నా అన్నారు కదా, స్పోర్ట్స్ అనేది స్టూడెంట్స్కి ఎంత ఉపయోగకరంగా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏమైనా మారిందా అంటే ఇంట్రెస్ట్ పిల్లలకి?
ముఖ్యం మీరు అన్నది కరెక్టే. అయితే నాకు తెలిసి ఏంటంటే నా స్టూడెంట్స్ ఇప్పటికీ ఆర్మీలలో చాలామంది, నేను ఇచ్చోడ లాంటి ప్రాంతాల్లో చేసినప్పుడు అక్కడి నుంచి విద్యార్థులు అప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఇప్పటికంటే అప్పుడే ఇంట్రెస్ట్ అనిపించేది.
ఉమ్, ఆ,
విద్యార్థులు డెఫినెట్గా రావాలి అనేది, నేర్చుకోవాలి అనేది చాలా కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు. మంచి ఫిట్నెస్ ఉన్నవాళ్ళు నాకు తెలిసి నా స్టూడెంటు యాభై నుంచి వంద మంది వరకు విద్యార్థులు పోలీసులో, ఆర్మీలలో, ఇతరత్ర ఉద్యోగాలలో ఉన్నారు. ఇప్పుడు లేదని కాదు, కాకపోతే ఇప్పుడు సమయాన్ని కేటాయించడమే కఠినంగా అవుతుంది కాబట్టి మన మేమే ముందు ఉండి ఈ సమయానికి ఉంటున్నాం కాబట్టి వాళ్ళు కూడా రావడానికి ఆసక్తి చూపుతున్నారు.
కొంచెం ఉమ్. మీ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ నేర్చుకొని జాబ్స్ సంపాదించిన స్టూడెంట్స్ ఉన్నారా?
డెఫినెట్ ఉన్నారు.
ఉమ్,
నేను అదే చెప్తున్నాను కదా, నాకు ఇక్కడ నుంచి నేను ఇదే స్కూల్లో చేసినప్పుడు కూడా మంజులాపూర్ స్కూల్లో చేసిన విద్యార్థి కూడా రాము అని తలవేద నుంచి కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఇలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను ప్రస్తుతం చేసుకున్న పాఠశాల జస్ట్ ఆరు నెలలే అవుతుంది కాబట్టి ఇంకా బయటికి రాలే విద్యార్థులు.
ఉమ్,
ఇప్పుడిప్పుడే నేను నేర్పించిన విద్యార్థులు నలుగురు స్టేట్కి ఆడారు. వాలీబాల్కి ఇద్దరు, కబడ్డీకి ఇద్దరు, ఖోఖోకి ఇద్దరు, అథ్లెటిక్స్లో ఒక్కరు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ వాళ్ళ ఎవిడెన్స్ ఉన్నాయి. పిల్లలు విద్యార్థులు వాలీబాల్లో రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళారు, జాతీయ స్థాయికి వెళ్ళలేదు కానీ రాష్ట్ర స్థాయికి వెళ్ళారు.
హ్మ్. ఇప్పుడు మీరు పిల్లలకి స్పోర్ట్స్ నేర్పిస్తున్నామంటే పిల్లలకి ఇంట్రెస్టే కాకుండా పిల్లలకి తల్లిదండ్రుల సపోర్ట్ అనేది కూడా ఉండాలి. కొందరు ఏమంటుంటారంటే చదువుకోవాలి కానీ ఈ ఆటలతో ఏమొస్తుంది అనే తల్లిదండ్రులు కూడా ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తుంటారు?
నిజమే. అంటే ఇప్పుడు దేనికైనా నా ఇంతకుముందు ఒక కుటుంబంలో దాదాపుగా నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఒక్కరిద్దరే ఉన్నారు కాబట్టి ఎక్కువ ప్రేమ అని అనుకుంటున్నారు.
హ్మ్.
నా విద్యార్థి అనవసరంగా ఇదెందుకు కొట్టినా తిట్టినా ఆడుకున్నా ఏమొస్తుందని అనుకుంటారు. కానీ వాస్తవంగా పేరెంట్స్ ఎంకరేజ్ చేయాల్సింది ఫస్ట్. ఈ రోజుల్లో ఫుడ్లో చాలా వేరియేషన్ వచ్చింది కాబట్టి మనం కొంచెం పిల్లవాడు మంచి ఫిట్నెస్ ఉండాలి అంటే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయాలి. ఆటలు ఆడుకోవడం వల్ల డెఫినెట్గా శారీరకంగా, ఆరోగ్యంగా, మానసికంగానే బాగుంటాడు హండ్రెడ్ పర్సెంట్. అది ఫస్ట్ ఆలోచించాలి పేరెంట్స్.
హ్మ్.
వాళ్ళకు దీనివల్ల నష్టం ఎలాంటి నష్టం లేదు, సమయం కూడా ఎలాంటి వృధా కాదు. అయినా ఎంత షార్ప్గా ఉంటే వార్మప్ చేసుకోవడం వల్ల ఎప్పుడైతే శారీరకంగా బాగుంటాడో అప్పుడే మానసికంగా బాగుంటాడు తను.
హ్మ్. హ్మ్.
అంటే శారీరకంగా ఉల్లాసంగా ఉన్నప్పుడే చదువుకోవడానికి ఆయనకు ఈజీగా ఉంటుంది, ఒక టైం పంక్చువాలిటీ ఉంటుంది, రెస్పెక్ట్ అనేది ఉంటుంది, టీమ్ స్పిరిట్ అనేది వస్తుంది. ఆయన ఎలాంటి ఒడిదొడుకులు, ఎలాంటి ఓటమికి భయపడకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఓడిపోయినా కానీ ఆటలలో ఓడిపోయినోడు నెక్స్ట్ టైం అయినా గెలుస్తా అనే ఆయనకు మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి నాకు తెలిసి ఆట వల్ల ఏదైతే కాన్ఫిడెన్స్ ఉంటుందో ఆయన ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినా కానీ భరించగలే శక్తి కేవలము క్రీడాకారునికే ఉంటుంది. కాబట్టి ఇది డెఫినెట్ పేరెంట్స్ దీనికి సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు స్పోర్ట్స్ వల్ల విద్యార్థులకి ఫ్యూచర్‌లో ఎలాంటి ఉపయోగం? అంటే ఏ జాబ్‌కి ఎంత పర్సెంటేజ్ వస్తే జాబ్‌కి హెల్ప్ అవుతుంది?
ఎస్, అయితే ముందుగా అయితే హై స్కూల్ లెవెల్లో అయితే త్రిబుల్ IT లాంటి దాంట్లోనే అయితే డెఫినెట్ ఉంది, టూ పర్సెంట్ కోటా ఉంది. అన్నీ ఇప్పుడు ట్రైనింగ్ చేసిన వచ్చిన తర్వాత అంటే ఫిజికల్ పీఈటీగా కావాలంటే పీఈటీ ట్రైనింగ్ చేసినప్పుడు ఆయనకు జాతీయ స్థాయి సర్టిఫికేట్ లాంటిది ఉన్న ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఆ తర్వాత ఉద్యోగంలో రావాలి అనుకున్నప్పుడు టూ పర్సెంట్ గవర్నమెంట్ కేటాయించింది, టూ పర్సెంట్ అనేది రన్నింగ్ నడుస్తుంది. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మ్యాక్సిమం వచ్చారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ లాంటిది కానీ, ఎంబీబీఎస్ చదువుకోవడానికి ఆ కోటలలో కానీ అన్నిట్లో ఉపయోగపడుతుంది. టూ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది.
ఇప్పుడు మీరు ఇన్నేళ్ల సంది పిల్లలకి స్పోర్ట్స్ నేర్పిస్తూ వాళ్ళని ఒక దారిలో నిల్చోబెడుతున్నారు. వాళ్ళని స్పోర్ట్స్ పరంగా ఎంతో నేర్పిస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
డెఫినెట్ చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక విద్యార్థి నా స్టూడెంట్ చెప్పుకోవడానికి అనే తృప్తి కంటే ఏది ఆనందంగా ఉండదు.
హ్మ్.
సొంత పిల్లల కంటే విద్యార్థులు ఎదిగినప్పుడే ఆనందం ఉపాధ్యాయునికి.
హ్మ్.
ఉపాధ్యాయుడు ఈ ఇక్కడనే ఉంటారు కానీ ఒక విద్యార్థి మాత్రం పై స్థాయికి వెళ్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఆయన ఎక్కడైనా కలిసినప్పుడు ఒక చాలా ఆనందంగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కేవలం టీచరే కాకుండా పై స్థాయికి కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది.
హ్మ్. స్టూడెంట్స్‌ని స్పోర్ట్స్ పరంగా ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు? ఎలాంటి గేమ్స్‌కి తీసుకెళ్లారు?
ఎస్, నేను జాతీయ స్థాయి వరకు తీసుకెళ్ళాను. ఇక్కడ నుంచి కూడా ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీ రెజ్లింగ్లో, కుస్తీలో, ప్లస్ రాజస్థాన్కి సాఫ్ట్ బాల్లో.
హ్మ్.
మిగతా రాష్ట్ర స్థాయిలలో అయితే ఆల్మోస్ట్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అన్ని జిల్లాలు అంటే ఎక్కువ ఆంధ్ర ప్రాంతంలో, Telangana ప్రాంతంలో, రంగారెడ్డి మన Telangana లాంటి ప్రాంతాలు అయితే రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఇలాంటి బాగానే తీసుకెళ్ళాం.
హ్మ్.
కాకపోతే కబడ్డీ, వాలీబాల్, ఈ ఖోఖో అనేది ఈవెంట్ బాగా ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
జాతీయ స్థాయి వరకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేది రా ఢిల్లీ లాంటి ప్రాంతాలకి తీసుకెళ్ళాను.
ఇప్పుడు మీరు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు గదా! ఈ పాఠశాలలో నేర్పించడం గాకుండా ఇట్లా ప్రైవేట్‌గా గూడా పిల్లలకి నేర్పించడం అనేది ఉందా?
అలా ఏం లేదండి. కేవలం మా మా స్కూల్ గ్రౌండ్కి ఎవరు వచ్చినా ఇలాంటి సమ్మర్ క్యాంపులో తీసుకుంటే వాళ్ళకు మాత్రమే నేర్పిస్తూ ఉంటాం.
హ్మ్.
స్పెషల్గా ఎలాంటి వేరే కోచింగ్ క్యాంప్ లాంటివి లేదు.
అంటే కొందరు అనుకుంటూ ఉంటారు గదా! ఇంకా బయట విద్యార్థులకు నేను బయట గూడా ఇట్లా స్పెషల్‌గా చెప్పాలి.
ఇంట్రెస్ట్ ఉంటుంది ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ మనకు అలాంటి సమయం ఏమి ఉండదు.
ఆ! ఉండదు.
ఇప్పుడు కేవలం సమ్మర్ తప్ప మళ్ళీ స్కూల్ రన్ అవుతుంది, కంటిన్యూ అక్కడనే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఎవరైనా మంచి జాబ్కి వెళ్ళడానికి ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు నేను నేర్చుకుంటాను అనుకుంటే వాళ్ళ కొరకు స్కిల్స్ నేర్పించడానికి అలాంటి రన్ ఫిజికల్ ఫిట్నెస్ కొరకు, ఫిజికల్ యాక్టివిటీస్ కొరకు రన్నింగ్ ఏ విధంగా చేయాలి, నువ్వు షార్ట్ ఫుట్ ఏ విధంగా వేయాలి, నువ్వు హై జంప్, లాంగ్ జంప్ ఎలా చేయాలి అనే దాని కొరకు సమయం ఉన్నప్పుడు వాళ్ళకు నేర్పిస్తాను.
వాళ్ళకి స్కిల్స్. ఆ! ఆ! ఈ స్పోర్ట్స్ అనేటివి గర్ల్స్‌కి, బాయ్స్‌కి అంటే ఎవరికి బెటర్ అంటారు? ఎవరికి మంచిదంటారు అంటే?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ని రోజులు లేదు కానీ అమ్మాయిలు ముందుకు వస్తున్నారు.
హ్మ్.
అమ్మాయిలు నేర్చుకుంటే చాలా మట్టుకు వాళ్ళకు హెల్ప్ఫుల్ అవుతుంది.
హ్మ్.
మనం చూస్తున్నాం, ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అసలే వెళ్ళకపోయే వాళ్ళు ఇప్పుడు ఈ థర్టీ త్రీ పర్సెంట్ వల్ల కావచ్చు, ఎడ్యుకేషన్ బాగా చేసుకున్నారు కాబట్టి కొద్దిగా ఈ స్పోర్ట్స్ వాళ్ళకు టచ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఐఐటి లాంటి ప్రా దాంట్లో కూడా చదువుకు వెళ్తున్నారు.
హ్మ్.
సో నాకు తెలిసి అబ్బాయిల అమ్మాయిలు అని కాదు కానీ అమ్మాయిలకు ఎక్కువ హెల్ప్ఫుల్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ఫుల్ అవుతుంది.
అందరూ. ఈ స్పోర్ట్స్ కోటా కింద.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.